ఆన్లైన్లో ఏదైనా వస్తువు బుక్ చేసుకుంటే డోర్ డెలివరీ చేయడం సర్వసాధారణం. అయితే ఎలాంటి బుకింగ్ చేయకుండానే డెడ్‌బాడీ పార్సిల్ వస్తుందని ఊహించగలమా? కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో అదే జరిగింది. ఓ మహిళ ఇంటికి మృతదేహాన్ని చెక్కపెట్టెలో పార్సిల్ పంపించడం, కోటి 35 లక్షల రూపాయలు చెల్లించకపోతే నీకు ఇదే గతి పడుతుందని బెదిరించడం తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనపై పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఎండగండి గ్రామానికి చెందిన సాగి తులసి ఇంటికి గురువారం రాత్రి వచ్చిన ఓ పార్సిల్ అలజడి సృష్టించింది. గత రాత్రి ఆటోలో వచ్చిన చెక్కపెట్టె పార్సిల్ను తులసి తీసుకున్నారు. కష్టాల్లో ఉన్న తనకు సాయం చేస్తామన్న క్షత్రియ సేవా సమితి నుంచి ఎలక్ట్రికల్ వస్తువులు వచ్చి ఉంటాయని ఆమె భావించారు. కొద్దిసేపటి తర్వాత పార్సిల్ తెరిచి చూశారు. అందులో ఉన్నది చూసి షాక్కు గురయ్యారు. ఎందుకంటే ఆ చెక్కపెట్టెలో ఉన్నది ఫ్రిజ్ లేదా వాషింగ్ మిషన్ లాంటి ఎలక్ట్రికల్ వస్తువు కాదు, అదో మృతదేహం. అది కూడా పూర్తిగా ఉబ్బిపోయి తీవ్రమైన దుర్వాసన వస్తోంది. దాన్ని చూడగానే కంగుతిన్న తులసి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందగానే రంగంలోకి దిగిన పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ నయీం అస్మి పోలీసు సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి వెళ్లారు. పార్సిల్ వచ్చిన మృతదేహాన్ని పరిశీలించారు. తులసి నుంచి వివరాలు సేకరించారు. అలాగే పార్సిల్తో పాటు 1,30,00,000 రూపాయలు చెల్లించాలని, లేదంటే ఇబ్బందుల్లో పడతారంటూ వచ్చిన హెచ్చరిక లేఖను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం మృతదేహాన్ని భీమవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం నిర్వహించారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి పార్సిల్ మృతదేహం కథ వెనుక కుట్రను వెలికితీసేందుకు ప్రయత్నిస్తున్నట్లు ఎస్పీ అస్మి చెప్పారు.
పార్సల్ డెడ్ బాడీ వచ్చింది ఒక ఫ్యామిలీకి. అప్పటి నుంచి పోలీస్ రకరకాల టీంలు పెట్టేసి we are investigating it in all angles. ఏమైనా ఫ్యామిలీ ఇష్యూ ఉంటే, ఫ్యామిలీలో ఎనిమిటీ ఉంటే, because క్లియర్గా అడ్రస్ అక్కడ మార్చేసి how the auto driver has come over there, ఇది clear cut some family dispute or some issue కనిపిస్తున్నాయి. బట్ then వల్ల if any other issues are also there, అందరు రకాల we are investigating in the matter. Almost 12 teams are working on it. Entire district force is on it. I am supervising the entire case personally. So ఇప్పటి వరకు మనకి చాలా క్లూజ్ దొరికినాయి and some we have made forward also in the investigation. కొంచెం ఇప్పుడు సీక్రసీ పెట్టినాము. Maybe in a day or two will be able to ensure that entire conspiracy is revealed correctly and culprits are going behind the bars. చిన్న హీఈస్ ఆల్సో అబ్స్కాండింగ్స్. నిన్న అక్కడ జరిగిన తర్వాత ఆ టైం ఉన్నారు. తర్వాత పోలీస్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత కొద్దిసేపు తర్వాత is absconding. Phone కూడా ఆఫ్ చేసడం జరిగింది.
ఒకసారి అవన్నీ వచ్చేస్తే క్లియర్ క్లియర్ కాన్స్పిరసీ కూడా కనిపిస్తున్నాయి. ఇద్దరు కూతురు ఉన్నారు. సో ఓన్లీ టూ డాటర్స్ అదే అన్న అక్క చెల్లెలి, and both of them will only get property. ఇప్పటి వరకు there is no court issue or anything in the past. చిన్న చిన్న problem maybe there, but we're looking into those angles, interrogating them both separately.
Endagandi గ్రామానికి చెందిన ముదునూరు రంగరాజు కుమార్తె సాగి తులసి అద్దె ఇంట్లో ఒంటరిగా నివసిస్తున్నారు. 10 ఏళ్ల క్రితం ఇంటి నుంచి భర్త వెళ్లిపోవడంతో కొన్నేళ్లపాటు తల్లిదండ్రుల వద్దే ఉన్నారు. తన సోదరికి పెళ్లయ్యాక అద్దె ఇంట్లోకి మారారు. ప్రభుత్వం మంజూరు చేసిన స్థలంలో ఇటీవల సొంత ఇల్లు కట్టుకుంటున్నారు. తన ఆర్థిక పరిస్థితి సరిగా లేనందున సాయం కోసం క్షత్రియ సేవా సమితిని ఆశ్రయించారు. ఇటీవలే వాళ్లు ఇంటి నిర్మాణ సామగ్రి పంపించారు. రెండో విడతలో ఎలక్ట్రికల్ వస్తువులు పంపుతామని మాటిచ్చారు. తీరా వచ్చిన పార్సిల్ చూస్తే మృతదేహం ఉండటంతో తులసి విస్తుపోయారు.